Hello friends, welcome to my YouTube channel Easy Hindi to Telugu spoken class by Usha స్వాగతం సుస్వాగతం. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం నేర్చుకోబోయే కంటెంట్ ఏంటంటే చాలా ఉపయోగకరమైంది. మనం ప్రతి ఒక్క స్థలంలోనూ ఈ పదం లేకుండా అసలు మన సెంటెన్సెస్ యూజ్ చేయనే చేయలేము. ఏంటి ఫ్రెండ్స్? సో ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ ఇంకా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది. బెల్ ఐకాన్ నొక్కి ఆల్ బటన్ నొక్కితే నా అన్ని నోటిఫికేషన్స్ మీ మొబైల్ స్క్రీన్ మీద అందరికన్నా ముందుకు వస్తాయి. సో ఫ్రెండ్స్, లేట్ చేయకుండా క్లాస్ స్టార్ట్ చేసేద్దామా? ఫ్రెండ్స్, ఈరోజు మన పదం ఏంటంటే ప్రస్తుతం. ఏంటి ఫ్రెండ్స్? ప్రస్తుతం. ప్రస్తుతం అన్న ఈ పదం లేకుండా మనం ఏ వాక్యాన్ని కూడా వాడలేం ఫ్రెండ్స్, అవునా కదా? ప్రస్తుతం అన్నా ప్రస్తుతానికి అన్నా రెండింటికి అర్థం ఒకటే వస్తుందన్నమాట హిందీలో. ఫిలాల్, ప్రస్తుతం, ఫిలాల్ లేదా ప్రస్తుతానికి, ఫిలాల్. అర్థమైందా ఫ్రెండ్స్? ఈరోజు మనం నేర్చుకోబోయే ప్రతి ఒక్క వాక్యం కూడా ఈ పదం మీదే ఆధారపడి ఉంటుందన్నమాట. ముందుగా నువ్వు ప్రస్తుతానికి ఎక్కడ ఉన్నావు? ఏంటి ఫ్రెండ్స్, మనం ఈ వాక్యాన్ని ఏ సందర్భంలో వాడతాం ఫ్రెండ్స్? నువ్వు ప్రస్తుతానికి ఎక్కడున్నావు అనే వాక్యాన్ని ఏ సందర్భంలో వాడతాం మనం అసలు? ఏంటి, ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోయి వాళ్ళతో అన్న పని ఉండి మనం అక్కడికి వెళ్ళాల్సి వస్తే ఏంటి, మనం కొంచెం తబ్బిబ్బవుతుంది. ఇప్పుడంటే ఫోన్లు అవి వచ్చేసాయి, అవునా కదా ఫ్రెండ్స్? ఫోన్ అవి రావడం వల్ల ఏంటంటే మనం వెంట వెంటనే కాంటాక్ట్ చేయగలుగుతున్నాం కూడా, అవునా కదా? నువ్వు ప్రస్తుతానికి ఎక్కడున్నావో చెప్పు, నేను కూడా వస్తున్నాను అని అంటారు కొంతమంది, అవునా కదా ఫ్రెండ్స్? అంటే ఎమర్జెన్సీ పని అయినప్పుడు మనమే వెళ్తాం అనమాట అక్కడికి, అవునా కదా? ఆ వాక్యాన్ని అయితే హిందీలో ఏంటి ఫ్రెండ్స్ ఆ వాక్యం? నువ్వు ప్రస్తుతానికి ఎక్కడ ఉన్నావు. ఈ వాక్యాన్ని అయితే హిందీలో తుమ్ ఫిలాల్ కహా పర్ హో. ఏంటి ఫ్రెండ్స్? తుమ్ ఫిలాల్ కహా పర్ హో. నువ్వు ప్రస్తుతానికి ఎక్కడున్నావు? తుమ్ ఫిలాల్ కహా పర్ హో. నువ్వు, తుమ్ ప్రస్తుతానికి, ఫిలాల్ ఎక్కడున్నావు, కహా పర్ హో నువ్వు ప్రస్తుతానికి ఎక్కడున్నావు. తుమ్ ఫిలాల్ కహా పర్ హో. ఏంటి ఫ్రెండ్స్? తుమ్ ఫిలాల్ కహా పర్ హో అని అంటారు. దాని జవాబు ఏం చెప్తారు ఫ్రెండ్స్? నేను ప్రస్తుతానికి సంతలో ఉన్నాను. ఏంటి ఫ్రెండ్స్? నేను ప్రస్తుతానికి సంతలో ఉన్నాను అంటే జవాబు మనకి ఇదే వస్తుంది కదా. అంటే నేనంటే సంతలో ఉన్నానని పెట్టాను అనుకోండి, మీరు ఆఫీస్ అయితే ఆఫీస్లో ఉన్నానని, ఏంటి సినిమా హాల్లో ఉంటే నేను సినిమా హాల్లో ఉన్నానని, అంటే ఆ పదం యొక్క అర్థం మీకు హిందీలో తెలిసి ఉండాలన్నమాట. ఓకే ఫ్రెండ్స్, నేను ప్రస్తుతానికి సంతలో ఉన్నాను. ఈ వాక్యాన్ని అయితే హిందీలో my ఫిలాల్ బాజార్ మే who. ఏంటి ఫ్రెండ్స్? My ఫిలాల్ బాజార్ మే who. నేను ప్రస్తుతానికి సంతలో ఉన్నాను. My ఫిలాల్ బాజార్ మే who. నేను, మై ప్రస్తుతానికి, ఫిలాల్ సంతలో, బాజార్ మే ఉన్నాను, who.
నేను ప్రస్తుతానికి సంతలో ఉన్నాను. My ఫిలాల్ బాజార్ మే who, my ఫిలాల్ బాజార్ మే who అని అంటారు. ఒకవేళ అదే ప్లేస్లో పెద్దవాళ్ళు ఉన్నారనుకోండి, ఇదే ప్రశ్న సమాధానం కావాలంటే మనం ఏ విధంగా అడుగుతాం ఫ్రెండ్స్? మీరు ప్రస్తుతానికి ఎక్కడ ఉన్నారు అని అడుగుతాం, అవునా కదా ఫ్రెండ్స్? ఏమడుగుతాం ఫ్రెండ్స్? మీరు ప్రస్తుతానికి ఎక్కడ ఉన్నారు అని అడుగుతాం. ఈ వాక్యాన్ని అయితే హిందీలో ఆప్ ఫిలాల్ కహా పర్ హై ఏమంటారు ఫ్రెండ్స్? ఆప్ ఫిలాల్ కహా పర్ హై, మీరు ప్రస్తుతానికి ఎక్కడున్నారు? ఆప్ ఫిలాల్ కహా పర్ హై అని అంటారు. మీరు ఆప్ ప్రస్తుతానికి, ఫిలాల్ ఎక్కడున్నారు, కహా పర్ హై మీరు ప్రస్తుతానికి ఎక్కడున్నారు, ఆప్ ఫిలాల్ కహా పర్ హై అని అంటారు. ఇదే మనం ఈ ప్రశ్నకు మన సమాధానం కూడా కావాలి కదా. ఈ విధంగా అంటారు అనమాట. మేము ప్రస్తుతానికి ఊళ్ళో ఉన్నాము. ఏంటి ఫ్రెండ్స్, మీరు వాక్యాన్ని సరిగ్గా ఉండండి ఫ్రెండ్స్. సింగిల్గా అయితే ఏ విధంగా వాడతారు, చిన్నవాళ్ళ మీద అయితే ఏ విధంగా వాడతారు అనేది మనం నువ్వు నీవు అన్నది ఉంటుంది, అవునా కదా? పెద్దవాళ్ళ మీద అయితే మీరు ఏంటి మేము అని బహువచనం వాడతాం అనమాట, అవునా కదా ఫ్రెండ్స్? మేము ప్రస్తుతానికి ఊళ్ళో ఉన్నాము. ఏమంటారు ఫ్రెండ్స్? మేము ప్రస్తుతానికి ఊళ్ళో ఉన్నాము. ఈ వాక్యాన్ని అయితే హిందీలో హమ్ ఫిలాల్ గావ్ మే హై ఏమంటారు ఫ్రెండ్స్? హమ్ ఫిలాల్ గావ్ మే హై, మేము ప్రస్తుతానికి ఊళ్ళో ఉన్నాము. హమ్ ఫిలాల్ గావ్ మే హై, మేము హమ్ ప్రస్తుతానికి, ఫిలాల్ ఊళ్ళో ఉన్నాము, గావ్ మే హై మేము ప్రస్తుతానికి ఊళ్ళో ఉన్నాము. హమ్ ఫిలాల్ గావ్ మే హై ఏమంటారు ఫ్రెండ్స్? హమ్ ఫిలాల్ గావ్ మే హై అని అంటారు. నువ్వు ప్రస్తుతానికి ఏం చేస్తున్నావు? ఏంటి ఫ్రెండ్స్, నువ్వు ప్రస్తుతానికి ఏం చేస్తున్నావు? ఇది ప్రశ్నపూర్వక మాట. ఈ వాక్యాన్ని అయితే హిందీలో తుమ్ ఫిలాల్ క్యా కర్ రహే హో. ఏంటి ఫ్రెండ్స్, మగవాళ్ళైతే ఏమంటారు? తుమ్ ఫిలాల్ క్యా కర్ రహే హో. అదే ఆడవాళ్ళైతే తుమ్ ఫిలాల్ క్యా కర్ రహీ హో. చూడండి ఫ్రెండ్స్, మగవాళ్ళైతే తుమ్ క్యా కర్ రహే హో అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, అదే ఆడవాళ్ళు అనుకోండి తుమ్ ఫిలాల్ క్యా కర్ రహీ హో అని అంటారు. ఏమంటారు ఫ్రెండ్స్? నువ్వు ప్రస్తుతానికి ఏం చేస్తున్నావు? మగవాళ్ళైతే తుమ్ ఫిలాల్ క్యా కర్ రహే హో, అదే ఆడవాళ్ళైతే తుమ్ ఫిలాల్ క్యా కర్ రహే హో అని అంటారనమాట. నువ్వు తుమ్ ప్రస్తుతానికి, ఫిలాల్ ఏం చేస్తున్నావు, క్యా కర్ రహే హో లేదా క్యా కర్ రహే హో, నువ్వు ప్రస్తుతానికి ఏం చేస్తున్నావు? మగవాళ్ళైతే తుమ్ ఫిల్హాల్ క్యా కర్ రహే హో అని అంటారు. అదే ఆడవాళ్ళు అనుకోండి తుమ్ ఫిల్హాల్ క్యా కర్ రహీ హో అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, అదే పెద్దవాడు ఉన్నారనుకోండి, అంటే ఎక్కువ మంది ఉన్నా పెద్దవాడు ఉన్నా మనం ఏమంటాం? మీరు ప్రస్తుతానికి ఏం చేస్తున్నారు అంటాం. అవునా కదా ఫ్రెండ్స్? ఏమంటాం ఫ్రెండ్స్? మీరు ప్రస్తుతానికి ఏం చేస్తున్నారు అని అడుగుతాం. అవునా కదా? ఈ వాక్యాన్ని అయితే హిందీలో ఆప్ ఫిల్హాల్ క్యా కర్ రహే హై అంటే ఆడవాళ్ళైనా సరే మగవాళ్ళైనా సరే ఎక్కువ మంది ఉన్నప్పుడు పెద్దవాళ్ళు అయినప్పుడు మన ఈ సందర్భంలో ఈ విధంగా వాడతాం అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఆప్ ఫిల్హాల్ క్యా కర్ రహే హై, మీరు ప్రస్తుతానికి ఏం చేస్తున్నారు? ఆప్ ఫిల్హాల్ క్యా కర్ రహే హై, మీరు ఆప్ ప్రస్తుతానికి ఫిల్హాల్ ఏం చేస్తున్నారు? క్యా కర్ రహే హై, మీరు ప్రస్తుతానికి ఏం చేస్తున్నారు? ఆప్ ఫిల్హాల్ క్యా కర్ రహే హై అని అంటారు అనమాట. నేను ప్రస్తుతానికి పని చేస్తున్నాను. ఏమంటారు ఫ్రెండ్స్? నేను ప్రస్తుతానికి పని చేస్తున్నాను. అర్థమైందా ఫ్రెండ్స్? ఈ వాక్యాన్ని అయితే హిందీలో my ఫిల్హాల్ కామ్ కర్ రహా హూँ. ఏంటి ఫ్రెండ్స్, మగవాళ్ళైతే my ఫిల్హాల్ కామ్ కర్ రహా హూँ అని అంటారు. అదే ఆడవాళ్ళైతే my ఫిల్హాల్ కామ్ కర్ రహీ హూँ అని అంటారు. సరిగ్గా వినండి ఫ్రెండ్స్, మగవాళ్ళైతే my ఫిల్హాల్ కామ్ కర్ రహా హూँ అని అంటారు. అదే ఆడవాళ్ళు అనుకోండి my ఫిల్హాల్ కామ్ కర్ రహీ హూँ అని అంటారు. నేను ప్రస్తుతానికి పనిచేస్తున్నాను, my ఫిల్హాల్ కామ్ కర్ రహా హూँ అని మగవాళ్ళు అంటారు. అదే ఆడవాళ్ళు అనుకోండి my ఫిల్హాల్ కామ్ కర్ రహీ హూँ అని అంటారు. నేను మే ప్రస్తుతానికి ఫిల్హాల్ పనిచేస్తున్నాను, కామ్ కర్ రహా హూँ. అదే ఆడవాళ్ళైతే కామ్ కర్ రహీ హూँ అని అంటారు. నేను ప్రస్తుతానికి పనిచేస్తున్నాను, my ఫిల్హాల్ కామ్ కర్ రహా హూँ అని మగవాళ్ళు అంటారు. అదే ఆడవాళ్ళు అనుకోండి my ఫిల్హాల్ కామ్ కర్ రహీ హూँ అని అంటారు. ఫ్రెండ్స్, మీకు ఏమన్నా అర్థం అవ్వకపోతే నాకు కామెంట్ బాక్స్లో తప్పనిసరిగా ప్రశ్నతో పాటు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరు ప్రతి ఒక్క కామెంట్కి నేను సమాధానం పెడతాను. ఒకవేళ పదాలు పెట్టారనుకోండి, నేను ఆ పదం మీద మీ కంటెంట్ తీసి కూడా అప్లోడ్ చేస్తాను. ఈ పదం కూడా మీరెవరో కామెంట్లో నాకు కామెంట్ చేస్తేనే నేను ఈ కంటెంట్ తీస్తున్నాను ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇదే విధంగా పెద్దవాళ్ళు అయితే ఈ వాక్యాన్ని ఏ విధంగా వాడతారనేది మనం ఇప్పుడు నేర్చుకుందాం. మేము ప్రస్తుతానికి పనిచేస్తున్నాము. ఏమంటారు ఫ్రెండ్స్? మేము ప్రస్తుతానికి పనిచేస్తున్నాము. ఈ వాక్యాన్ని అయితే హిందీలో హమ్ ఫిల్హాల్ కామ్ కర్ రహే హై. ఏమంటారు? మీరు సరిగ్గా వినండి ఫ్రెండ్స్. హమ్ ఫిల్హాల్ కామ్ కర్ రహే హై. ఏత్వం తర్వాత హాకి ఐత్వం అనమాట. మీరు సరిగ్గా ప్రొనౌన్సియేషన్ విని దాన్ని మళ్ళీ మీరు రిపీట్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు అర్థం కాకపోతే కాపీలో నోట్ చేసుకోండి. నోట్ చేసుకుని చదవడం వల్ల ఏంటంటే మీకు Hindi ఇంకా చక్కగా వస్తుందన్నమాట. ఏంటి, మనకు తెలుగులో ఒత్తులు పొల్లులు పోయి మనకు భాషలో ఏమన్నా తేడా వస్తే మనకి ఎలా ఇష్టం ఉండదో, అలాగే పక్క వాళ్ళతో మాట్లాడేటప్పుడు కూడా మనకు లాంగ్వేజ్లో ఒత్తులు పొల్లులు పోకుండా చక్కగా అందంగా ఉంటుందన్నమాట. ఓకే ఫ్రెండ్స్, మేము ప్రస్తుతానికి పనిచేస్తున్నాము. హమ్ ఫిల్హాల్ కామ్ కర్ రహే హై. మేము హమ్ ఫిల్హాల్ ప్రస్తుతానికి, పని చేస్తున్నాము, కామ్ కర్ రహే హై. మేము ప్రస్తుతానికి పని చేస్తున్నాము, హమ్ ఫిల్హాల్ కామ్ కర్ రహే హై, హమ్ ఫిల్హాల్ కామ్ కర్ రహే హై అని అంటారు. ఫ్రెండ్స్, ఇప్పుడు మరో కొన్ని మనం ఎగ్జాంపుల్ క్వశ్చన్ ఆన్సర్స్ నేర్చుకుందాం. ఒక బేసిక్ క్వశ్చన్ ఆన్సర్స్ అనమాట. అంటే మనం ఇంట్లో ఇంట్లో నేర్చుకుంటూ మాట్లాడుతూ ఉంటాం చూడండి, ఆ టైప్లో క్వశ్చన్ ఆన్సర్స్ అనమాట. నువ్వు ప్రస్తుతానికి ఏం తింటున్నావు ఏంటి ఫ్రెండ్స్, మనం అడుగుతాం కదా, మనం టిఫిన్ చేస్తూ ఉంటే పిల్లలు కూడా అడుగుతాం, నువ్వు ప్రస్తుతానికి ఏం తింటున్నావు చెప్పు అంటే అడుగుతాం లేదా? మనకి ఎక్కువ కోపం వచ్చినప్పుడు కానీ వాళ్ళు చెప్పకుండా మాట్లాడకుండా ఒకటి మాటని 10 సార్లు తర్కిస్తున్నా కూడా మనం ఈ ప్రశ్న అడుగుతాం, అవునా కదా? నువ్వు ప్రస్తుతానికి ఏం తింటున్నావో చెప్పబోయా అని అంటాం, అవునా కదా? ఈ వాక్యాన్ని అయితే హిందీలో తుమ్ ఫిల్హాల్ క్యా ఖా రహే హో అని మగవాళ్ళు అంటారు. అదే ఆడవాళ్ళైతే తుమ్ ఫిల్హాల్ క్యా ఖా రహీ హో. సరిగ్గా వినండి ఫ్రెండ్స్, మగవాళ్ళైతే తుమ్ ఫిల్హాల్ క్యా ఖా రహే హో అని అంటారు. అదే ఆడవాళ్ళు అనుకోండి తుమ్ ఫిల్హాల్ క్యా ఖా రహీ హో అని అంటారు. నువ్వు ప్రస్తుతానికి ఏం తింటున్నావు, తుమ్ ఫిల్హాల్ క్యా ఖా రహే హో అని మగవాళ్ళు అంటారు. అదే ఆడవాళ్ళు అనుకోండి తుమ్ ఫిల్హాల్ క్యా ఖా రహీ హో అని అంటారు. నువ్వు తుమ్ ప్రస్తుతానికి, ఫిల్హాల్ ఏం తింటున్నావు, క్యా ఖా రహే హో. అదే ఆడవాళ్ళైతే క్యా ఖా రహీ హో, నువ్వు ప్రస్తుతానికి ఏం తింటున్నావు. మగవాళ్ళైతే తుమ్ ఫిల్హాల్ క్యా ఖా రహే హో. అదే ఆడవాళ్ళైతే తుమ్ ఫిల్హాల్ క్యా ఖా రహీ హో అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, ఒకవేళ ఇదే సందర్భంలో పెద్దవాళ్ళు ఉంటే ఏమంటాం ఫ్రెండ్స్? మీరు ప్రస్తుతానికి ఏం తింటున్నారు అని అడుగుతాం, అవునా కదా ఫ్రెండ్స్? మీరు సరిగ్గా వినండి ఫ్రెండ్స్, మనం ఇదే ప్రశ్న అడుగుతాం అనమాట. అంటే చిన్నవాళ్ళైతే నువ్వు నీవు అని అడుగుతాం, అవునా కదా? అదే పెద్దవాళ్ళైతే మీరు ప్రస్తుతానికి ఏం తింటున్నారు అని అడుగుతాం, అవునా కదా? ఈ వాక్యాన్ని అయితే హిందీలో ఆప్ ఫిల్హాల్ క్యా ఖా రహే హై. సరిగ్గా వినండి ఫ్రెండ్స్, మరోసారి చెప్తున్నాను, ఆప్ ఫిల్హాల్ క్యా ఖా రహే హై, మీరు ప్రస్తుతానికి ఏం తింటున్నారు. ఆప్ ఫిల్హాల్ క్యా ఖా రహే హై, మీరు ఆప్ ప్రస్తుతానికి, ఫిల్హాల్ ఏం తింటున్నారు, క్యా ఖా రహే హై, మీరు ప్రస్తుతానికి ఏం తింటున్నారు. ఆప్ ఫిల్హాల్ క్యా ఖా రహే హై. మరోసారి చెప్తున్నాను ఫ్రెండ్స్, ఆప్ ఫిల్హాల్ క్యా ఖా రహే హై అని అంటారు. మేము ప్రస్తుతానికి టిఫిన్ తింటున్నాము. ఏంటి ఫ్రెండ్స్, నేను ఎగ్జాంపుల్కి ఏం చెప్పాను ఫ్రెండ్స్, మేము ప్రస్తుతానికి టిఫిన్ తింటున్నాము అని చెప్పాను. అర్థమైందా ఫ్రెండ్స్? టిఫిన్ అని ఉన్న చోట ఏంటంటే భోజనం చేస్తుంటే భోజనం తింటున్నాము, అంటే ఎక్కడికైనా వెళ్తుంటే మేము ఎక్కడికైనా వెళ్తున్నాము, మేము ప్రస్తుతానికి ఎక్కడికైనా వెళ్తున్నాము అంటే నేను ప్రస్తుతానికి ఇంట్లోనే ఉంటున్నా అంటే ఎగ్జాంపుల్ అనమాట. ఇవన్నీ మీకు నేను ఎగ్జాంపుల్ ఇచ్చాను అంతే. ఓకే ఫ్రెండ్స్, ఇవి నేను చెప్పింది ఏంటంటే మేము ప్రస్తుతానికి టిఫిన్ తింటున్నాము అని చెప్పాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వాక్యాన్ని అయితే హిందీలో హమ్ ఫిల్హాల్ టిఫిన్ ఖా రహే హై ఏమంటారు ఫ్రెండ్స్? హమ్ ఫిల్హాల్ టిఫిన్ ఖా రహే హై, మేము ప్రస్తుతానికి టిఫిన్ తింటున్నాము. హమ్ ఫిల్హాల్ టిఫిన్ ఖా రహే హై అని అంటారు. మేము హమ్ ప్రస్తుతానికి, ఫిల్హాల్ టిఫిన్ తింటున్నాము, టిఫిన్ ఖా రహే హై మేము ప్రస్తుతానికి టిఫిన్ తింటున్నాము. హమ్ ఫిల్హాల్ టిఫిన్ ఖా రహే హై ఏమంటారు ఫ్రెండ్స్? హమ్ ఫిల్హాల్ టిఫిన్ ఖా రహే హై అని అంటారు. ఒకవేళ సింగిల్గా అయితే ఏమంటారు ఫ్రెండ్స్? నేను ప్రస్తుతానికి బంగాళదుంప తింటున్నాను. ఓకే ఫ్రెండ్స్, నేను ఎగ్జాంపుల్ ఈ విధంగా ఇచ్చాను అనమాట. నేను ప్రస్తుతానికి బంగాళదుంప తింటున్నాను. ఒకరైతే ఈ విధంగా వాడతారు, అవునా కదా? ఎక్కువ మంది ఉంటే మేము అని అంటారు, అవునా కదా ఫ్రెండ్స్? ఒకళ్ళ ఉంటే ఏమంటారు? నేను అంటారు, అవునా కదా? నేను ప్రస్తుతానికి బంగాళాదుంప తింటున్నాను. ఈ వాక్యాన్ని అయితే హిందీలో మే ఫిల్హాల్ ఆలు ఖా రహా హూ అని మగవాళ్ళు అంటారు. అదే ఆడవాళ్ళు అయితే మే ఫిల్హాల్ ఆలు ఖా రహీ హూ ఏమంటారు ఫ్రెండ్స్? మే ఫిల్హాల్ ఆలు ఖా రహా హూ అని మగవాళ్ళు అంటారు. అదే ఆడవాళ్ళు అనుకోండి మే ఫిల్హాల్ ఆలు ఖా రహీ హూ అని అంటారు. ఏమంటారు ఫ్రెండ్స్? నేను ప్రస్తుతానికి బంగాళాదుంప తింటున్నాను. మగవాళ్ళైతే మే ఫిల్హాల్ ఆలు ఖా రహా హూ అని అంటారు. అదే ఆడవాళ్ళు అనుకోండి మే ఫిల్హాల్ ఆలు ఖా రహీ హూ అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, నేను మే ప్రస్తుతానికి ఫిల్హాల్ బంగాళాదుంప తింటున్నాను, ఆలు ఖా రహా హూ అది ఆడవాళ్ళైతే ఖా రహీ who. Okay friends, మీరు సరిగ్గా గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. జెండర్ మాట్లాడేటప్పుడు ఎప్పుడైనా సరే ఒంటరిగా మాట్లాడేటప్పుడు మనం అంటే ఒకరి మీదుగా అనమాట. ఓకే ఫ్రెండ్స్, అవి గుర్తుపెట్టుకోండి. ఒత్తులు గుర్తుపెట్టుకోవడం వల్ల అంటే లాంగ్వేజ్ క్లియర్గా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, నేను ప్రస్తుతానికి బంగాళాదుంప తింటున్నాను. మగవాళ్ళైతే మే ఫిల్హాల్ ఆలూ ఖా రహా హూ అని అంటారు. అదే ఆడవాళ్ళు అనుకోండి మే ఫిల్హాల్ ఆలూ ఖా రహీ హూ అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, నువ్వు ప్రస్తుతానికి ఎక్కడ చూస్తున్నావు ఏంటి? ఒకేసారి నాలుగు దిక్కులు చూస్తూ ఉంటే పక్కనున్న ఫ్రెండ్స్కి కూడా కన్ఫ్యూజన్ వస్తుంది. అంటే ఒరే నువ్వు ప్రస్తుతానికి ఎక్కడ చూస్తున్నారా నాయన, నీ వెనకాల మేము చూస్తున్నాం, మాకు కనిపించలేదు, నీకు ఎలా కనిపిస్తుంది అంటే అందుకని అడుగుతారనమాట వాళ్ళు మనల్ని. నువ్వు ప్రస్తుతానికి ఎక్కడ చూస్తున్నావో నాకు చెప్పు, నేను కూడా అక్కడే చూస్తాను అంటారు. అవునా కదా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్ అనే కాదు, అమ్మా నాన్ననే కాదు, ఎవరైనా సరే అంటే మనతో పాటు ఏదైనా చూపించేటప్పుడు వాళ్ళ దృష్టి వాళ్ళ దాని మీద పడినప్పుడు వాళ్ళు ఈ వాక్యాన్ని వాడతారు అనమాట. అంటే నువ్వు ప్రస్తుతానికి ఎక్కడ చూస్తున్నావు ఏమంటారు ఫ్రెండ్స్? నువ్వు ప్రస్తుతానికి ఎక్కడ చూస్తున్నావు? ఈ వాక్యాన్ని అయితే హిందీలో తుమ్ ఫిల్హాల్ కిధర్ దేఖ్ రహే హో అని అంటారు. అదే ఆడవాళ్ళైతే తుమ్ ఫిల్హాల్ కిధర్ దేఖ్ రహీ హో ఏమంటారు ఫ్రెండ్స్? మగవాళ్ళైతే తుమ్ ఫిల్హాల్ కిధర్ దేఖ్ రహే హో అని అంటారు. అదే ఆడవాళ్ళు అనుకోండి తుమ్ ఫిల్హాల్ కిధర్ దేఖ్ రహీ హో అని అంటారు. నువ్వు ప్రస్తుతానికి ఎక్కడ చూస్తున్నావు? తుమ్ ఫిల్హాల్ కిధర్ దేఖ్ రహే హో అని అంటారు. లేదనుకోండి తుమ్ ఫిల్హాల్ కిధర్ దేఖ్ రహీ హో అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, నువ్వు తుమ్ ప్రస్తుతానికి ఫిల్హాల్ ఎక్కడ, కిధర్ లేదా కహా ఎక్కడ అని వచ్చిన సందర్భంలో ఏంటంటే మనం కహా అనొచ్చు లేదా కిధర్ అని కూడా పెట్టచ్చు అనమాట. బాగా గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, నేను ముందు వాక్యంలో చెప్పున్నాను కదా, ఆ విధంగానే ఇక్కడ ఎక్కడ అని వచ్చిన చోట ఏంటంటే మీరు కహా అని అనొచ్చు లేదా కిధర్ అని కూడా అనొచ్చు. ఓకే ఫ్రెండ్స్, చూస్తున్నావు దేఖ్ రహే హో, అదే ఆడవాళ్ళైతే దేఖ్ రహీ హో. ఓకే ఫ్రెండ్స్, నువ్వు ప్రస్తుతానికి ఎక్కడ చూస్తున్నావు? తుమ్ ఫిల్హాల్ కహా దేఖ్ రహే హో అని మగవాళ్ళు అంటారు. అదే ఆడవాళ్ళు అనుకోండి తుమ్ ఫిల్హాల్ కహా దేఖ్ రహీ హో అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, మీరు బాగా గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, నేను ముందు వేరేగా చెప్పున్నాను వాక్యం, మళ్ళీ ఆఖరిని ఇంకో విధంగా చెప్పున్నాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఇదే సందర్భంలో పెద్దవాళ్ళు ఉంటే ఏమంటారు? మీరు ప్రస్తుతానికి ఎక్కడ చూస్తున్నారు అని అడుగుతాం, అవునా కదా? ఇదే వాక్యాన్ని వాడతాం, అవునా కదా ఫ్రెండ్స్? మీరు ప్రస్తుతానికి ఎక్కడ చూస్తున్నారు? ఈ వాక్యాన్ని అయితే హిందీలో ఆప్ ఫిల్హాల్ కహా దేఖ్ రహే హై అని అంటారు. లేదనుకోండి ఆప్ ఫిల్హాల్ కిధర్ దేఖ్ రహే హై అని కూడా అంటారు. మీకు ముందే చెప్పున్నాను కదా ఫ్రెండ్స్, ఎక్కడా అని వచ్చిన చోట కిధర్ అని అంటారు లేదా కహా అని కూడా అంటారు. అంటే ఇది వెతకడం టైప్ లాంటిది కదా. వెతకడం అనే చూసే వెతకడం అన్న ఒక పదం ఒక సందర్భం వచ్చినప్పుడు ఏంటంటే మనం కిధర్ అనొచ్చు లేదా కహా అని అనొచ్చు. కొన్ని కొన్ని సందర్భాల్లో ఎక్కడా అని వచ్చిన చోట కహా పెట్టరు. ఓకే ఫ్రెండ్స్, మన సందర్భాన్ని బట్టి మనం ఆ పదం రెండు వాడతాం అన్నమాట. ఈ సందర్భంలో మనం రెండు వాడచ్చు. ఓకే ఫ్రెండ్స్, మీరు ప్రస్తుతానికి ఎక్కడ చూస్తున్నారు? ఆప్ ఫిల్హాల్ కహా దేఖ్ రహే హై లేదా ఆప్ ఫిల్హాల్ కిధర్ దేఖ్ రహే హై. మీరు ఆప్ ప్రస్తుతానికి ఫిల్హాల్ ఎక్కడ, కహా లేదా కిధర్ చూస్తున్నారు, దేఖ్ రహే హై. మీరు ప్రస్తుతానికి ఎక్కడ చూస్తున్నారు? ఆప్ ఫిల్హాల్ కహా దేఖ్ రహే హై లేదా ఆప్ ఫిల్హాల్ కిధర్ దేఖ్ రహే హై అని కూడా అంటారు.
నేను ప్రస్తుతానికి చెట్టును చూస్తున్నాను. ఏంటి ఫ్రెండ్స్? నేను ప్రస్తుతానికి చెట్టును చూస్తున్నాను. ఈ వాక్యాన్ని అయితే మగవాళ్ళైతే మై ఫిల్హాల్ పేడ్కో దేఖ్ రహా హూ అని అంటారు. అదే ఆడవాళ్ళైతే మై ఫిల్హాల్ పేడ్కో దేఖ్ రహీ హూ. ఏంటి ఫ్రెండ్స్? మగవాళ్ళైతే మై ఫిల్హాల్ పేడ్కో దేఖ్ రహా హూ అని అంటారు. అదే సందర్భంలో ఆడవాళ్ళు ఉన్నారనుకోండి, మై ఫిల్హాల్ పేడ్కో దేఖ్ రహీ హూ అని అంటారు. నేను ప్రస్తుతానికి చెట్టును చూస్తున్నాను. ఈ వాక్యాన్ని మగవాళ్ళైతే మై ఫిల్హాల్ పేడ్కో దేఖ్ రహా హూ అని అంటారు. అదే సందర్భంలో ఆడవాళ్ళు ఉంటే మై ఫిల్హాల్ పేడ్కో దేఖ్ రహీ హూ అని అంటారు. నేను మే ప్రస్తుతానికి ఫిల్హాల్ చెట్టును చూస్తున్నాను, పేడ్కో దేఖ్ రహా హూ లేదా పేడ్కో దేఖ్ రహీ హూ. సరిగ్గా వినండి ఫ్రెండ్స్, మగవాళ్ళైతే దేఖ్ రహా హూ అని అంటారు. అదే ఆడవాళ్ళు అనుకోండి దేఖ్ రహీ హూ అంటారు. ఓకే ఫ్రెండ్స్, నేను ప్రస్తుతానికి చెట్టును చూస్తున్నాను, మే ఫిల్హాల్ పేడ్కో దేఖ్ రహా హూ అని మగవాళ్ళు అంటారు అనమాట. మే ఫిల్హాల్ పేడ్కో దేఖ్ రహీ హూ అని ఆడవాళ్ళు అంటారు అనమాట. ఓకే ఫ్రెండ్స్, అదే సందర్భంలో ఒకవేళ పెద్దవాళ్ళు ఉన్నారనుకోండి, ఎక్కువ మంది ఉన్నా కూడా ఏమంటారు ఫ్రెండ్స్? మేము ప్రస్తుతానికి మిమ్మల్ని చూస్తున్నాము. అంటే నేను ఇక్కడ సెంటెన్స్ మార్చాను అనమాట. మనం చెట్టు అని కూడా పెట్టుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, కానీ నేను కావాలని సెంటెన్స్ చేంజ్ చేసా ఇక్కడ. ఈ వాక్యాన్ని అయితే Hindi లో హమ్ ఫిల్హాల్ ఆప్కో దేఖ్ రహే హై. ఏమంటారు ఫ్రెండ్స్? హమ్ ఫిల్హాల్ ఆప్కో దేఖ్ రహే హై. మేము ప్రస్తుతానికి మిమ్మల్నే చూస్తున్నాము. హమ్ ఫిల్హాల్ ఆప్కో he దేఖ్ రహే హై. ఏమంటారు ఫ్రెండ్స్? హమ్ ఫిల్హాల్ ఆప్కో he దేఖ్ రహే హై అని అంటారు అనమాట. ఫ్రెండ్స్ మీరు సరిగ్గా వినండి ఫ్రెండ్స్, మనం మిమ్మల్ని అని వచ్చిన చోట ఏంటంటే మిమ్మల్ని మిమ్మల్ని మనం రెండు వాడతాం, అవును కదా. మిమ్మల్ని అని ఒక్కాణించి పలికినప్పుడు ఏంటంటే ఆప్కో హీ అని ఒక్కాణింపు వస్తుంది. హీ అని వచ్చినప్పుడు ఏంటంటే అక్కడ ఒక్కాణింపు వస్తుంది అనమాట. అంటే మనం ఒక ఫోర్స్ చేసినట్టు అనమాట పదాన్ని. ఓకే ఫ్రెండ్స్, మిమ్మల్ని అని అంటే మామూలుగా పిలుస్తాం, అంటే మిమ్మల్ని అడుగుతున్నాను, అవునా కదా, మిమ్మల్ని పిలుస్తున్నాను అని మామూలు. మిమ్మల్నే పిలుస్తున్నాను పదం మారుతుంది అక్కడ, అంటే మన సౌండ్లో చేంజింగ్ వస్తుంది, మన యాటిట్యూడ్లో చేంజ్ వస్తుంది, అవునా కదా, అదనమాట. అక్కడ ఇక్కడ Hindi లో కూడా అదే విధంగాను ఆప్కో హీ అంటే ఆప్కో బులా రహే హై లేదా ఆప్కో he దేఖ్ రహే హై. ఓకే ఫ్రెండ్స్, ఆ విధంగా అనమాట. మిమ్మల్ని చూస్తున్నాను, హమ్ ఫిల్హాల్ ఆప్కో he దేఖ్ రహే హై. ఓకే ఫ్రెండ్స్, మేము ప్రస్తుతానికి మిమ్మల్ని చూస్తున్నాము. హమ్ ఫిల్హాల్ ఆప్కో he దేఖ్ రహే హై. మేము హమ్ ప్రస్తుతానికి ఫిల్హాల్ మిమ్మల్నే చూస్తున్నాము, ఆప్కో he దేఖ్ రహే హై. ఏమంటారు ఫ్రెండ్స్? హమ్ ఫిల్హాల్ ఆప్కో he దేఖ్ రహే హై, హమ్ ఫిల్హాల్ ఆప్కో he దేఖ్ రహే హై అని అంటారనమాట. నువ్వు ప్రస్తుతానికి ఎవరి గురించి ఆలోచిస్తున్నావు? ఏంటి ఫ్రెండ్స్, నువ్వు ఎవరి గురించి ఆలోచిస్తున్నావు?
అంటే మన అదాటుగాను మనం అసలు ఈ లోకంలోనే ఉండము, వేరే లోకంలో ఎక్కడ ఉంటాం అనే టైప్లో మనం ఎవరి మాట పట్టించుకోకుండా ఏదో ఊహలో తేలిపోతూ ఉంటే ఏమంటారు అంటే అదే అంటారు కదా, నువ్వు ఎవరి గురించి ఆలోచిస్తున్నావు, లేదా నువ్వు ప్రస్తుతానికి ఎవరి గురించి ఆలోచిస్తున్నావు. మన ప్రశ్న ఏంటి ఫ్రెండ్స్? నువ్వు ప్రస్తుతానికి ఎవరి గురించి ఆలోచిస్తున్నావు అని అడుగుతాం, అవును కదా ఫ్రెండ్స్? ఈ వాక్యాన్ని అయితే హిందీలో తుమ్ ఫిల్హాల్ కిస్కే బారే మే సోచ్ రహే హో అంటే ఫ్రెండ్స్, మగవాళ్ళైతే తుమ్ ఫిల్హాల్ కిస్కే బారే మే సోచ్ రహే హో అని అంటారు. అదే ఆడవాళ్ళైతే తుమ్ ఫిల్హాల్ కిస్కే బారే మే సోచ్ రహీ హో ఏమంటారు ఫ్రెండ్స్? తుమ్ ఫిల్హాల్ కిస్కే బారే మే సోచ్ రహీ హో, నువ్వు ప్రస్తుతానికి ఎవరి గురించి ఆలోచిస్తున్నావు? ఈ వాక్యాన్ని మగవాళ్ళైతే తుమ్ ఫిల్హాల్ కిస్కే బారే మే సోచ్ రహే హో అని అంటారు. అదే ఆడవాళ్ళు అనుకోండి, తుమ్ ఫిల్హాల్ కిస్కే బారే మే సోచ్ రహీ హో అని అంటారు. నువ్వు, తుమ్ ప్రస్తుతానికి, ఫిల్హాల్ ఎవరి గురించి, కిస్కే బారే మే ఆలోచిస్తున్నావు, సోచ్ రహీ హో. అదే ఆడవాళ్ళైతే సోచ్ రహీ హో, నువ్వు ప్రస్తుతానికి ఎవరి గురించి ఆలోచిస్తున్నావు, తుమ్ ఫిల్హాల్ కిస్కే బారే మే సోచ్ రహే హో అని మగవాళ్ళు అంటారు. అదే ఆడవాళ్ళైతే తుమ్ ఫిల్హాల్ కిస్కే బారే మే సోచ్ రహీ హో అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, ఒకవేళ ఈ ప్రశ్నకి ఇప్పుడు మనమే సమాధానం చెప్పుకున్నాం అనుకోండి, నేను ప్రస్తుతానికి నీ గురించి ఆలోచిస్తున్నాను ఏమంటాం ఫ్రెండ్స్? అంటే ఎగ్జాంపుల్గా సమాధానం అయితే ఇదే వస్తుంది కదా. నేను ప్రస్తుతానికి నీ గురించి ఆలోచిస్తున్నాను అని నేను అన్నాను అంటే మీరేమంటారు? మీకు నచ్చిన దాని గురించి చెప్తారు. నేను నీ గురించి ఆలోచిస్తున్నాను, లేకపోతే నేను అమ్మ గురించి ఆలోచిస్తున్నాను, నాన్న గురించి, అంటే మన పేరెంట్స్ గురించి కూడా వయసు వచ్చిన తర్వాత వాళ్ళ గురించి కూడా ఆలోచిస్తూ ఉంటాం కదా, అవునా కదా? అదేవిధంగా నేనంది ఏంటంటే దీంట్లో నేను ప్రస్తుతానికి నీ గురించి ఆలోచిస్తున్నాను అని అన్నాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వాక్యాన్ని అయితే హిందీలో మై ఫిల్హాల్ తుమ్హారే బారే మే సోచ్ రహా హూ అని మగవాళ్ళు అంటారు. అదే ఆడవాళ్ళైతే మై ఫిల్హాల్ తుమ్హారీ బారే మే సోచ్ రహీ హూ ఏమంటారు ఫ్రెండ్స్? మగవాళ్ళైతే మై ఫిల్హాల్ తుమ్హారీ బారే మే సోచ్ రహా హూ అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, అదే ఆడవాళ్ళైతే మై ఫిల్హాల్ తుమ్హారీ బారే మే సోచ్ రహీ హూ అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, నేను మై ప్రస్తుతానికి, ఫిల్హాల్ నీ గురించి, తుమ్హారీ బారే మే ఆలోచిస్తున్నాను, సోచ్ రహా హూ. అదే ఆడవాళ్ళైతే సోచ్ రహీ హూ, నేను ప్రస్తుతానికి నీ గురించి ఆలోచిస్తున్నాను. మై ఫిల్హాల్ తుమ్హారీ బారే మే సోచ్ రహా హూँ అని మగవాళ్ళు అంటారు. అదే ఆడవాళ్ళైతే మే ఫిల్హాల్ తుమ్హారే బారే మే సోచ్ రహీ హూँ అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, ఇదే సెంటెన్స్ని మనం పెద్దవాళ్ళ మీద కూడా వాడతాం. మనం ముందు కూడా బోల్డన్ని వాక్యాలు ఈ విధంగా వాడున్నాం. ఓకే ఫ్రెండ్స్, నేను ఈ వాక్యాన్ని ప్రశ్నాపూర్వకంగా పెడతాను. మీరు కామెంట్ బాక్స్లో నాకు తప్పనిసరిగా ప్రశ్నతో పాటు సమాధానం కూడా పెట్టండి. దానివల్ల ఏంటంటే మీరు సగం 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 పెడుతున్నారు కదా, దానివల్ల నాకు మీరు ఏ ప్రశ్నకి సమాధానం అడుగుతున్నారు అనేది నాకు తెలియట్లేదు. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియో ఇంతటితో కంప్లీట్ అయిపోయింది. మన ప్రశ్న ఏంటంటే ఈరోజు మీరు ప్రస్తుతానికి ఎవరి గురించి ఆలోచిస్తున్నారు? ఏంటి ఫ్రెండ్స్, మీరు ప్రస్తుతానికి ఎవరి గురించి ఆలోచిస్తున్నారు? మరోసారి చెప్తున్నాను ఫ్రెండ్స్, మీరు ప్రస్తుతానికి ఎవరి గురించి ఆలోచిస్తున్నారు? ఓకే ఫ్రెండ్స్, మీకు గనక ఈ ప్రశ్న కానీ సమాధానం కానీ తెలిస్తే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ తప్పనిసరిగా చేయండి. అది కూడా ప్రశ్నతో పాటు చేయండి. ఓకే ఫ్రెండ్స్, నేను ఒకటికి ప్రతిసార్లు ప్రతి ఒక్క వీడియోలో చెప్తున్నాను, మీకు ప్రశ్నకి కానీ సమాధానం తెలుసుంటే నాకు ప్రశ్నతో పాటు సమాధానం పెట్టండి. దానివల్ల ఏంటంటే మీకు Hindi ఇంకా క్లియర్గా నేర్చుకోగలుగుతారు. ఓకే ఫ్రెండ్స్, అదొకటి. ఇక్కడ వర్షాలు ఎక్కువ పడడం వల్ల ఏంటంటే నేను వీడియో అప్లోడింగ్ లేట్ అవుతుంది. Okay friends, if like this video please friends like, share, comment, ఇంకా సబ్స్క్రైబ్ చేయడం మటుకు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మరోసారి కొత్త వీడియోలో మళ్ళీ కలుద్దాం. అందాక నమస్కారం.